హాయ్ వ్యూవర్స్, ఈరోజు నేను పెరుగు పచ్చడి చేస్తున్నాను. చాలామంది మజ్జిగ పులుసు అంటారు, లేదంటే పెరుగు పచ్చడి అని కూడా అనొచ్చు. మజ్జిగ పులుసు చేస్తున్నానండి. దీనికి కావాల్సింది ఓన్లీ పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు మాత్రమే. కొద్దిగా సాల్ట్, పసుపు మాత్రం వేసుకోవాలి. ఇలా పొయ్యి మీద గిన్నె పెట్టేసి పొయ్యి వెలిగించుకొని కొద్దిగా ఆయిల్, ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొద్దిగా మినపప్పు, ఉంటే ఎండుమిర్చి కూడా ఒక రెండు రెబ్బ రెండు అట్లా తుంపి వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు నా దగ్గర లేవండి. సో నేను ఈ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అండ్ మినపప్పు వేసాను. దీంట్లో ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయాలి. కొద్దిగా చిన్న మంట పెట్టేసుకొని తర్వాత కరివేపాకు, తర్వాత కొద్దిగా కర్రీకి సరిపడా పసుపు. ఇందులో ఏంటంటే కారం వేస్తే చలిచారు బాగుండదు. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చితో చేసుకుంటేనే మజ్జిచారు బాగుంటుంది. సో అది ఇలా అయిన తర్వాత మనం ఆల్రెడీ ఇందులో ఉప్పు వేసి గిల గిల కొట్టేసాను. వాటర్ వేసేసి మజ్జిగలా చేసుకున్నాను. మరీ పల్చగా ఉండద్దు, అలా అని మరీ చిక్కగా ఉండద్దు, మీడియంగా ఉంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా పొయ్యి మీద ఉండంగానే ఒక్కసారి పోసేసేయండి ఇందులో. స్టవ్ ఆఫ్ చేసేయండి వెంటనే. వేడి మీద ఎక్కువసేపు ఉంచొద్దు, దింపేసేయాలి. ఇలా చక్కగా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ రోజుల్లో అల్యూమినియం గిన్నెల్ని ఇలాగే ఉంచితే ఇందులో ఉన్న చిన్న మన ఏమంటారు అల్యూమినియం గిన్నెలు వాడొద్దని ఈ రోజుల్లో చెప్తున్నారు కదండి. సో మనం స్టీల్ గిన్నెలోకి ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసాం. చూడండి, it's tasty మజ్జిగ పులుసు రెడీ అయింది. Thank you. Please subscribe and like and like చేయండి, షేర్ చేయండి. Thank you.